నమస్కారం. ఆగస్టు నెలలోని ద్వాదశ రాశుల యొక్క 12 రాశుల యొక్క వారి ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులను 12 రాశుల యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే వాటి గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, తులారాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరి యొక్క గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరికి ఈ మాసంలో వచ్చేసి ఎలా ఉండబోతుంది, మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదాయం పరంగా మరి వీరికి ఖర్చులు కూడా ఈ ఆగస్టు మాసంలోని మరి వీరికి ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనే వాటన్నిటి గురించి అయితే మాకు ఒక్కసారి తెలియచేయండి గురువుగారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వాళ్ళకి ముఖ్యంగా గ్రహస్థితి అంతా కూడా మనం చూసినట్లయితే వ్యయస్థానంలో కేతు యొక్క సంచారం, లాభస్థానంలో బుధుడు, శుక్రుడు, రవిగ్రహాల యొక్క సంచారం చేయటం తులారాశి వాళ్ళకి. మిగతా గ్రహాలన్నీ కూడా తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం. పంచమ స్థానంలో కుంభరాశిలో శని సంచారం, శని వక్రగతిలో ఉండటం, చతుర్థ స్థానం యొక్క ప్రభావం పడే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. షష్టమ స్థానం రాహు సంచారం, అష్టమ స్థానంలో గురువు కుజుడు యొక్క సంచారం జరుగుతుందమ్మా. అంటే తులారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా వాళ్ళకి లాభస్థానంలో శుక్రుడు బుధుడు ఉండటం, ఆగస్టు మధ్యంలో రవి కూడా చేరటం జరుగుతుంటుంది. అంటే ఇక్కడ బుధ శుక్రుల వల్ల వ్యాపారం చేసుకోవచ్చు, నూతన వ్యాపారాలు కూడా కొన్ని ప్రారంభం చేసుకోవచ్చు. కానీ అధిక పెట్టుబడి అనేది పెట్టకూడదు, బట్ అది కండిషన్. అలానే వివాహ శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే శుభ కార్యక్రమాలు నిర్వహణ చేయటం, స్త్రీ పురుషులకు ఎవరైనా సరే మంచి సంబంధము, అలానే మంచి సంబంధంతో పాటు అబ్బాయి కానీ అమ్మాయి కానీ మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తులు, అలానే సుసంపన్నమైన అంటే సంపన్నం గల కుటుంబంలోంచి అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు వృత్తిలో విజయం సాధించటం, దాంతోపాటు జాప్యము, కాలయాపన, అలానే కుటుంబంలో శుభ కార్యక్రమాలు శుభం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, ఉద్యోగపరంగా ప్రమోషన్లు రావటం, అలానే వ్యాపార పరంగా గణనీయ లాభాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, కుటుంబంపై కొంత మానసికంగా ఒత్తిడి జరిగే అవకాశాలు కొన్ని ఉంటాయి. అంటే లాభంలో గ్రహాల వల్ల మంచి మేలు జరుగుతుంది. ఇక్కడ మనకి ఏదైతే పంచమ స్థానంలో శని యొక్క సంచారం చతుర్థ స్థానం మీద పడటం వల్ల తల్లి యొక్క ఆరోగ్యము, వాహనాలు దగ్గరికి వెళ్ళి కొనుగోలు చేయలేకపోవటం, వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. షష్టమ స్థానం రాహు యొక్క ఫలితం వల్ల విదేశాలకు వెళ్ళటం, కంపెనీతులు కూడా విదేశాలకు వెళ్ళటం, ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళటం, అనేక మార్గాల్లో ఆదాయం బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆరవ స్థానం రాహు మంచి ఫలితాన్ని ఇస్తాడు. అంటే శత్రువులు దూరంగా ఉండటం, అనారోగ్య సమస్యలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతాయి. కానీ డబ్బు పరంగా మటుకు పొదుపు పాటించడం మంచిది. అంటే అష్టమ స్థానంలో గురువు యొక్క గురువు బాగలేకపోవటం వల్ల, అంటే ఎంతవరకు మనకి బ్రహ్మాండంగా డబ్బులు వస్తున్నా కూడా మితభాషగా ఉండాలి, పొదుపు పాటించాలి. అంటే ఎక్కువగా మాట్లాడకూడదు, ఎక్కువగా కోపం తెచ్చుకోకూడదు, ఆవేశం తెచ్చుకోకూడదు. ఆవేశం అనేది అనర్థాలకు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆవేశం లేకుండా ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. గురువు బాగలేకపోతే ఏంటంటే ధనం అనేది ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. అంటే ఎవరిని నమ్మకూడదు. నమ్మి మనం డబ్బులు ఇచ్చామనుకోండి, అది గోడకేసిన సున్నం లాంటిది, వాడు తిరిగి డబ్బులు ఇచ్చే సిచ్యువేషన్లో ఉండడు అని అర్థం. అలాంటి విషయాల్లో కొంత అప్రమత్తంగా ఉండాలి. అలానే అధైర్యపడకూడదు, కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు అందరితో సంప్రదించి ఆ నిర్ణయాలు తీసుకోవటం అనేది బెస్ట్గా ఉండే అవకాశం ఉంటుంది. అధైర్యపడకూడదు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఫలితాలని అర్థం. అష్టమ స్థానంలో కుజుడి యొక్క ఫలితం వల్ల కూడా ప్రయాణాలు చేసేటప్పుడు గాయాలు, శరీరంలో రుగ్మతలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడటం అనేది చాలా మంచిది. అలానే భూ సంబంధమైన వివాదాలు పరిష్కారం కాకపోవటం, కోర్టు సమస్యలు కూడా పెండింగ్లో ఉండటం, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా అలానే పెండింగ్లో పడిపోవటం, గృహ నిర్మాణం చేయాలనుకున్న ప్రణాళిక అనుకున్నా కూడా కొంత లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రైతులు కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే కెమికల్ కంపెనీ వాళ్ళు కానీ మెడికల్ ల్యాబొరేటరీస్ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా అవసరం అనేది ఉంటాం. అలానే బంధుమిత్రులతో ఆనందం ఉంటుంది, ధన కనక వస్తులాభం కలిగే అవకాశం ఉంటుంది, సుఖశాంతులు కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏమిటి వీళ్ళకి కారణం ఏంటంటే తులారాశి వాళ్ళకి ఏకాదశ స్థానంలో 10వ తారీఖు నుంచి కూడా వాళ్ళకంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి బుధ శుక్రుల యొక్క కలయిక మంచిది. అలానే దాని తర్వాత రవి కూడా కలవటం వల్ల కూడా ఈ మూడు గ్రహాలు సంపూర్ణంగా సుఫలితాన్ని ఇస్తారు. అలానే రాహు కూడా సంపూర్ణంగా సుఫలితాన్ని ఇవ్వటం వల్ల వాళ్ళకు మంచి పరిణామాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే అష్టమ స్థానంలో కుజుడు యొక్క ఫలితం వల్ల కరెంటు అంటే ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేసిన వ్యక్తులు కానీ, కరెంటు పనిచేసే వ్యక్తులు కానీ, ఫైర్ మాపక దళం, అగ్ని ప్రమాదాలు జరగకుండా, అలానే రాజభయము, రాజుల వల్ల అధికారుల యొక్క భయం అనేది కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ విషయాలన్నింటిలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి మనం. అంటే జీవితంలో ఎప్పుడు కూడా మనం జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్తేనే మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రకరకాల వ్యక్తులతోటి కలహాలు చేసుకోకూడదు, నీచ మగవాళ్ళతోటి కలహాలు, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. అంటే మంచి వాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు ఎవరు బేరీజ్ వేసుకొని ముందుకు వెళ్ళాలి. ఎప్పుడూ కూడా మనం రెండింటినీ కూడా అన్వయించుకొని ఎక్కడ మంచి ఉంటుంది, ఎక్కడ చెడు ఉంటుంది అనేది క్లారిఫికేషన్ చేసుకోవాలి. ఒక చోట మంచి ఉందంటే ఇంకో చోట చెడు ఉంటుంది, ఇంకో చోట చెడు ఉంటే ఇంకో మంచి ఉంటుంది. తర్వాత రోజుల్లో చెడ్డవాడు మంచివాడుగా మారచ్చు, మంచివాడు చెడ్డవాడుగా కూడా మారచ్చు. కాలం అనేది ఒకే రకంగా ఉండదు, ఎప్పుడు కూడా కాలం మారిపోతుంటుంది. అందువల్ల కొంతగా డబ్బులు ఇచ్చే విషయంలో, ట్రాన్సాక్షన్స్ చేసే విషయంలో మటుకు కొంత జాగ్రత్తగా ఉండాలి. విందులు, వినోదాలు, దానితో పాటు వీళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళటం, పుణ్యక్షేత్రాలకు తిరిగే అవకాశాలు, పుణ్య కార్యక్రమాలు అమలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే వృత్తిలో విజయం సాధిస్తారు. విద్యార్థుల మటుకు అతి కష్టం మీద ఏకాగ్రత సాధిస్తారు. అంటే చదువు పట్ల ఆసక్తి బాగా ఎక్కువ చూపించాలి వాళ్ళు. అనవసరంగా ఆసక్తి చూపించుకోకుండా వేరే వ్యాపకాల మీద వెళ్ళటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనవసరమైన ఇబ్బందులు లేకుండా ప్రతిదాన్ని కూడా వాళ్ళు పోటీతత్వంతో ముందుకు వెళ్ళాలి. అలానే చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్తే మంచి ఆలోచన సరళి బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు వీళ్ళకి స్త్రీలకి నూతన విధానాలు, నూతనంగా ఆలోచించేయటం, ప్రతి పనిలో కూడా అనుకూలంగా చూసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే స్త్రీలు కూడా బలోపేతం అవ్వటం, వ్యాపార రంగాల్లో కానీ ఉద్యోగ రంగాల్లో కానీ విశేషమైన కృషి చేసి ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కానీ కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం అనేది మంచిది. అంటే 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. రవి, బుధ, శుక్రగ్రహాలు, రాహుగ్రహం అనేది పరిపూర్ణంగా వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, మరి తులారాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని వీరికి ఇంకా ఫలితాలు అనుకూలంగా రావాలి అన్నా కానీ వీరు అనుకున్న పనులు జరగాలి అంటే మరి ఏ దేవుని ఆరాధించి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి అనుకున్న ఫలితాలు జరుగుతాయి?
దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం, దత్త కవచం ఒకటి, జగద్గురు ఆదిశంకరాచార్య వారి యొక్క విరచితమైన శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయాలి. అలానే శ్రీ దారిద్ర్య దహన స్తోత్ర పారాయణం చేయటం ఒకటి, గురువుల్ని ఆరాధన చేయటం, అలానే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవటం వల్ల వాళ్ళకు మంచి జరిగే అవకాశాలను. శనగలు దానం చేయటం మంచిది. శనగలతోటి ఏదైనా వంటకం ఉంటే అలాంటిది భక్తులందరికీ కూడా దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇచ్చి స్వామివారికి సమర్పించి అందరికీ కూడా భక్తులందరూ కూడా పంచడం వల్ల కూడా గురువు యొక్క దోషం పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఓకే గురుగారు, తులారాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు అన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.